హలో
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
పళ్ళు ఎలా ఉన్నాయి?
చాలా రుచిగా ఉన్నాయి. ఏమే పెళ్ళమా?
ఏమిటండి?
నీ కోసం పళ్ళు తెచ్చాను, తిను.
ఎక్కడివండి?
నా స్నేహితుడు కోతిచ్చిందిలే.
ఆహా, అలాగా. ఆహా, ఎంత బాగున్నాయి.
నా స్నేహితుడంటే ఏమనుకున్నావే మరి?
అబ్బో అబ్బో.
చూసావా మరి? కట్. Okay sir. Okay. ఆడగొద్దు ఓకేనా మీకు?
మీరు ఎక్స్పీరియన్స్ డబ్బింగ్ ఆర్టిస్ట్, మీకు చెప్పేదే ఉందండి.
It's all right, thank you very much. Next reel.
College admissions కి లాస్ట్ డే, నలుగురం కలిసి వెళ్దాం ఉంది. సౌందర్య ఇంకా రాలేదే. ఏమిటి ఇంత లేటు?
సర్టిఫికెట్లన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్ని పోగు చేసుకొచ్చేసరికి ఈ టైం అయింది.
మేము గంట నుంచి పడేరుస్తున్నాం, ఇంకా బస్సు రాలేదులే.
ఏ, ఇది కాస్త పట్టుకుని చెక్ చేయాలి.
ఎందుకే అంత కంగారు పడతావు? సర్టిఫికేట్లు ఉన్నా లేకపోయినా నిన్ను అడ్మిట్ చేసుకుంటారు, ఎందుకంటే నువ్వు హీరోయిన్ లా ఉన్నావు కదా.
ఆ పప్పులే ఉడకవమ్మా. శారదాదేవి కాలేజ్ చాలా స్ట్రిక్ట్. ఒక్క సర్టిఫికెట్ లేకపోయినా వచ్చిన సీటు కాస్త పోతుంది. Conduct certificate, transfer certificate, birth certificate, ఇందులో సంతకం చేయలేదు. ఒకసారి పెన్నివ్వు.
ఏమిటి మిస్?
నా బర్త్ సర్టిఫికెట్ అండి.
ఎక్కడా?
పైన.
ఓ, అప్పర్ బర్త్ సర్టిఫికెట్
పోతుంది.
పట్టేశా. Hello hello hello. Thanks.
Thanks అండి, thank you so much.
Miss Soundarya,
నా పేరు మీకెలా తెలుసు?
మీ సౌందర్యాన్ని బట్టి కనిపెట్టేశా. మీ వయసు 18 ఏళ్లు, డేట్ ఆఫ్ బర్త్ 16/10/1976. Identification marks అంటే పుట్టుమచ్చలు.
పర్వాలేదు, వదిలేయండి.
అవును, ఆడదానికి వయసు చాలా పెద్ద సీక్రెట్, దాన్ని ఏమిటి అలా గాలి వదిలేశారు?
అది మిస్ అయ్యానండి.
బస్సు వెళ్ళిపోయిందా? పర్లేదు, పెళ్ళైపోతే మిస్సెస్ అయిపోతారు.
అదో అదో అదో
జస్ట్ జోక్ చేశాను అంతేనండి.
శారదాదేవి ఉమెన్స్ కాలేజ్కి పోనీ.
సారీ.
అబ్బా! చంపేస్తావా? ఎవడా నువ్వు? నీ
తిట్టత్రా, నేనురా బాబీని. పక్కన కల్పన ఉంది కదా, కంగారులో గుద్దేశాను.
Kalpana. Hi Kalpana,
Hi Prasad,
how are you?
మీకోసమే డబ్బింగ్ థియేటర్కి వెళ్ళాం. అక్కడ మీరు వెళ్ళిపోయారన్నారు. మీ డబ్బింగ్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం అండి.
అవును ప్రసాద్, కల్పనకి నీ డబ్బింగ్ అంటే చాలా ఇష్టం.
మరి నీకు?
నాకు ఇష్టమే.
అబ్బా, ఎంతసేపు ఇలా రోడ్డు మీద నుంచి మాట్లాడుకోవడం. రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
ఓ అవునవును, అదే కరెక్ట్. పదండి పద, కూర్చోండి.
ఏంట్రా?
కొట్టానంటే నేను ఎక్కడికి రా, మీరు వెళ్ళండి.
అది కాదురా, నాకు కాస్త తోడురారా.
ఎంతకాలమని నన్ను తోడు పెట్టుకుని లవ్ చేస్తావురా?
కల్పనతో నాకు పెళ్ళయ్యే వరకు.
ఇవాళ వస్తాను, ఇవాళతో మీ ప్రేమ వ్యవహారం ఫైనలైజ్ అయిపోవాలి.
అలాగే, thank you.
కల్పన గారు, మా బాబీగాడు వేసుకొచ్చే ఈ మారుతి కారు ఒక్కటే అనుకున్నారా? వీడికి స్పోర్ట్స్ కార్ ఇంకోటి ఉంది, వాళ్ళ నాయనమ్మ కొనిచ్చింది. అది చూసారంటే మీరు అదిరిపోతారు.
దాందే ఉందండి, మీ డబ్బింగ్ అంతకంటే అదిరిపోయింది. అన్ని క్యారెక్టర్లు మీరేనా? నేను చూసి చాలా థ్రిల్ అయిపోయాను.
దాన్నే ఉందండి, అది మామూలే. బాబీ, నువ్వు కల్పన గారికి ఏదో చెప్దామని వచ్చావు కదా?
నేనా? అవే ఏం లేదు,
ఎక్స్క్యూజ్ మీ, నేను ఒకసారి చేయి కడుక్కొస్తానండి.
ఓకే.
రారా.
నేను స్పూన్తో తింటున్నాను.
పూనే కడుక్కొద్దు కానీ.
Excuse me,
Hi Kalpana.
Hi.
ఏమిటి ఒక్కదాన్ని వచ్చావా?
మా ఫ్రెండ్తో వచ్చాను.
ఎవరు?
అడుగు.
లవ్వరా?
నువ్వెలా అనుకుంటే అలా.
ఏ ఆ గడ్డ ఉన్నతనా?
చిచి, ఆ గళ్ళ చొక్కా అతను very good dubbing artist.
Okay, bye, all the best.
Okay, bye.
Come on.
I love you అని చెప్పరా?
I love you.
నా దగ్గర కాదు, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెప్పు. కల్పన గారు, నేను ఒక విషయం చెప్తాను, మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. కొన్ని విషయాలు కొందరు చెప్తేనే బాగుంటుంది, వీడు చెప్తాడు కదా అని ఎదురు చూశాను. ఎరా బాబీ, చెప్తావా?
నువ్వే చెప్పే.
ఎంతకాలం ఇలా హోటల్లో గిట్టల్లో తిరుగుతామండి? ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం?
Prasad, are you really serious?
Yes.
Oh, thank you.
చూసావురా, మనసులో ఉన్నది నిర్భయంగా చెప్పేయాలి. వీడే జీలపాకలాగా ఊహు లాగాడు. ఓకే కదరా?
మీ ఇద్దరూ అండర్స్టాండింగ్కి వస్తే నాదేముంది.
మీకు ఓకే కదండి?
This is too much Prasad.
How much?
Too much.
Prasad, నాకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. మీరు కొంచెం బయటకు వెళ్తారా? బాబీతో మాట్లాడాలి.
Yes yes, okay okay.
సారీ, ఆయన ముందు చెప్పడానికి నాకు సిగ్గేసింది.
Naturally naturally. ఇప్పుడు ధైర్యంగా చెప్పండి, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం?
మీ ఫ్రెండ్ నొచ్చి మా అన్నయ్యతో మాట్లాడమనండి.
నేను కూడా రావాలా?
ప్లీజ్. అంతా ఆయన చెప్పే బదులు మీరు కూడా తోడుగా ఉండి హెల్ప్ చేయొచ్చుగా.
Oh sure sure.
వస్తానండి.
1 minute. ఏ ప్రసాద్, కార్లో డ్రాప్ చేస్తానండి.
వద్దండి.
కమాన్.
ఒరే ప్రసాద్, వాళ్ళ అన్నయ్య మిలిటరీ అది ఇది అంటున్నారు, నాకెందుకో భయంగా ఉంది.
ఏ మిలిటరీయే కాదురా, కమాండర్ ఇన్ చీఫ్ అయినా సరే వాడితో మాట్లాడి నేను ఒప్పిస్తాను. మీ నాన్నమ్మతో మాట్లాడే పూచి నీదే, ఆ తర్వాత నా బ్రెయిన్ తినకు.
ఇంకోసారి ఆ గ్లాస్ లో ఈగ పడిందంటే దాని బతుకు నీ బతుకు పంజాబ్ అయిపోద్ది. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ పనిచేయి. Take care.
May I come in sir?
Yes, come in.
How are you?
Who are you?
I'm dubbing artist Prasad.
I am Major Chandrakant, coming from Bhutan.
Glad to meet you.
I am not glad to meet you.
Hi Prasad. అన్నయ్య, నేను చెప్పానే, ఈయనే.
హలో ప్రసాద్, కల్పనంతా చెప్పింది. ఇప్పుడు నిజంగా గ్లాడ్ టు మీట్ you.
వీడు బాబీ, నా ఫ్రెండ్.
Hello,
Bobby car,
Maruti car.
Maruti car. Oh I see. రండి రండి, కూర్చోండి, రండి. మీరు కారు చాలా స్పీడ్గా నడుపుతారట.
ఇప్పుడు అంతేలేండి, పెళ్ళైన తర్వాత మానుకుంటాడు.
మీరు కూడా అంతేనా?
నాకు అసలు కారే లేంది.
నేను కొనిస్తానయ్యా.
మీరా?
ఎస్, నువ్వు చేసిన సహాయం ఉంది ఇదెంత. నా చెల్లెలికి పెళ్లి కొడుకును చూడ్డానికి భూటాన్ నుంచి హైదరాబాద్ వచ్చాను. ఇప్పుడు నీ వల్ల నా పని కాస్త సులభమైంది. ఇది సహాయం కాదా? కమింగ్ టు the point, ఏం చదువుకున్నావు?
నేనా సార్? నేను ఎంఎస్సి, వీడు ఎంకామ్.
ఇతను చదివితే ఎంత, చదవకపోతే ఎంత.
<laughs> నిజమే కదా?
అవును, నువ్వింత చదువుకుని ఈ డబ్బింగ్లెందుకు? నీ సంపాదనతో నీ కుటుంబాన్ని పోషించుకోగలవా?
ఏదో లేండి సార్, నా వల్ల వీలైనంత ప్రయత్నం చేస్తాను. అది సరే, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం?
మేము ఇవాళ రెడీ. ఏమంటావు కల్పన?
మేము రెడీయే. ఏమంటారా బాబీ?
నాయనమ్మ నాయనమ్మ.
నాయనమ్మేమిటి?
మరేం లేదండి, వీడికి గాని నాకు గాని తల్లిదండ్రులు లేరు కదా, అందుకే అన్ని విషయాలు నేను మాట్లాడాను. ఫైనల్ గా ఒక్క మాట నాయనమ్మ కూడా చెప్పేసి.
మీ నాయనమ్మ?
కాదు, వీడి నాయనమ్మ.
ఆయన నాయనమ్మతో నువ్వెందుకు చెప్పాలి?
అన్నయ్య, వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే కాదు, బ్రదర్స్ లా ఉంటారు. నాయనమ్మతో మాట్లాడుకుంటారు. So what?
Okay okay, అయితే మాట్లాడి వెంటనే చెప్పండి.
మరైతే మేము బయలుదేరతామండి.
వెళ్ళండి.